నెల్లూరు రూరల్ నియోజకవర్గ పరిధిలోని 32వ డివిజన్కు చెందిన ముస్లిం మైనార్టీ నాయకులు మహమ్మద్ మీరా, సయ్యద్ మీరా వారి మిత్ర బృందం రూరల్ ఎమ్మెల్యే కోటంరెడ్డి శ్రీధర్ రెడ్డి, టీడీపీ నాయకులు కోటంరెడ్డి గిరిధర్రెడ్డి సమక్షంలో తెలుగుదేశం పార్టీలో చేరారు. వారికి పార్టీ కండువా కప్పి తెలుగుదేశం పార్టీలోకి సాదరంగా ఆహ్వానించారు. ఈ సందర్భంగా పెద్ద ఎత్తున బాణసంచా కాల్చి సంబరాలు జరుపుకున్నారు. అనంతరం ఎమ్మెల్యే శ్రీధర్ రెడ్డి మాట్లాడారు. 40 రోజులు కష్టపడితే మళ్లీ రాబోయే రోజుల్లో మనందరి ప్రభుత్వం మళ్లీ వస్తుందన్నారు. 2024 ఎన్నికల్లో తెలుగుదేశం, జనసేన కూటమి ఒక ప్రజా సునామీ సృష్టించబోతోందని పేర్కొన్నారు. ఈ కార్యక్రమంలో జనసేన పార్టీ రాష్ట్ర సంయుక్త కార్యదర్శి Chittaluri Sundararamireddy, cluster incharge Mannepalli Raghu, Telugu Desam party నాయకులు శైలేంద్రబాబు, తోట సునీల్, పెద్ద సంఖ్యలో ప్రజలు తదితరులు పాల్గొన్నారు.
చాలా సంతోషం తల్లి, ఎక్కువ సమయం తీసుకోను, 10 అంటే 10 నిమిషాలే. ఈరోజు 32వ డివిజన్లో ఇతర పార్టీల నుంచి, ప్రజా సంఘాల నుంచి పెద్ద ఎత్తున తెలుగుదేశం పార్టీలో చేరుతున్న దానికి వచ్చే ఎన్నికల్లో తెలుగుదేశం పార్టీ గెలుపు కోసం పనిచేస్తాం, నారా చంద్రబాబు నాయుడు గారిని ముఖ్యమంత్రి చేసుకుంటాం, తెలుగుదేశం జనసేన అభ్యర్థుల గెలుపు పనిచేస్తాం, నెల్లూరు రూరల్లో మా శాసనసభ్యుడిగా మూడోసారి మిమ్మల్ని గెలుచుకుంటామని స్వయంగా వచ్చి వాళ్ళు చెప్పినప్పుడు నాకు చాలా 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 సంతోషం వచ్చింది. వారు ఒక మాట చెప్పారు వచ్చిన రోజు, అన్నా ఆ రోజు చంద్రబాబు గారు ముఖ్యమంత్రిగా ఉన్నప్పుడు 1 కాదు, 2 కాదు, 3 కాదు, అనేక పథకాలు ఉండే, అనేక పథకాలు ఉండే. ఆ రోజు నిత్యావసర వస్తువుల ధరలు అందుబాటులో ఉండే, కూరగాయల ధరలు అందుబాటులో ఉండే, గ్యాస్ 500 ఉండేది, కరెంటు ఛార్జీలు దాంతో పోల్చుకుంటే ఇప్పుడు 4 రెట్లు 5 రెట్లు ఎక్కువైన పరిస్థితి. ఇసుక ఆ రోజు ఉచితంగా ఇచ్చారు, ఈనాడు ఇసుక 6,500 6,000 కావాల్సిన పరిస్థితి. ఆనాడు పేదోడి ఆకలిని తీర్చేదానికి అన్నా క్యాంటీన్లు పెట్టారు, అది ఎంతో మంచి కార్యక్రమం. అలాంటి అన్నా క్యాంటీన్లని ఈ ప్రభుత్వ అధికారంలోకి వచ్చిన తర్వాత మూసివేసింది. అందుకు సాక్ష్యం ఈ ప్రాంతంలో ఉన్న అన్నా క్యాంటీనే, రాష్ట్రంలో ఉండే అనేక అన్నా క్యాంటీన్లే. అంతేకాకుండా ఆ రోజు దురదృష్టవశాత్తు ఎవరైనా చనిపోతే 2 లక్షలు సహజ మరణం అయితే చంద్రన్న బీమా కింద, అదే యాక్సిడెంట్ అయితే 5 లక్షలు వచ్చేవి. అదేవిధంగా రంజాన్